ఓం అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. శ్రీకృష్ణం వందే జగద్గురు. చర్చ ప్రారంభంలో వినయశీలుడు పైకి లేచి గురువుకు నమస్కరించి, గురువుగారు, నిన్న జరిగిన సంఘటన మాకు ఇంకా అలాగే గుర్తుంది. ఎవరి కలిపురుషుడు అని అడిగాడు. వినయశీల, అతను ఎవరో తెలుసా? మన సనాతన ధర్మం అనుసరించి యుగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ యుగాలలో ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క యుగ పురుషుడని ఉంటారు. వారి వారి ధర్మాన్ని వారు ఎప్పుడు కూడా అనుసరిస్తూనే పోతూ ఉంటారు. కలియుగం కనుక ప్రథమ పాదంలో ఉన్నాము కనుక ఈ భరత భూమికి మరో పేరు జంబూదీపం. మీకు ఇదివరకే చెప్పాను, కృతయుగములో, త్రేతాయుగములో, ద్వాపర యుగములో రాక్షస జాతి అనేది ఒకటి ఉండింది. రాక్షస జాతిని నిర్మూలించడానికి శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు ఎత్తుతూ వారిని శిక్షిస్తూ వచ్చారు. ఈ యుగానికి, ఈ మాయామోహితమైనటువంటి ప్రపంచానికి మాయా అనే భ్రమలో కప్పబడి చిక్కుబడి సత్యాన్ని మరచి జీవిస్తూ ఉంటారు. దీనికి కారణం ఆ కలియుగ పురుష ప్రభావమే. తను చెప్పిందంతా విన్నారు కదా. ధర్మబోధకులు ఎంత ఉన్నా జ్ఞానాన్ని బోధించేవారు ఎంతమంది పుట్టి వారి యొక్క జ్ఞానాన్ని ప్రపంచానికి పంచి సుఖ సౌఖ్యాలతో ఆనందంగా జీవించమని మానవులను ఉద్ధరించడానికి చెప్పి వెళ్ళారు. అంటే గురువుల బోధలన్నీ కూడా నిష్ప్రయోజనం అవడానికి కారణం ఈ కలి మాయ. మాయా అనేటువంటి ఆ పురుషుడు అందరినీ మాయలో పడేసి ఎటువంటి స్వధర్మం వారిని అనుసరించకుండా అతను ప్రవర్తిస్తూ ఉంటాడు. అందుకే జ్ఞానులైతే వారు తప్పించుకుంటారు అని ఈయన జ్ఞానంలో ముంచేసేసి వారిని అనేక కష్టాలకు గురిచేసి ఈయన యొక్క ఆహారంగా స్వీకరిస్తూ జీవిస్తూ ఉంటాడు. చెప్తూ ఉండగానే ఆశ్రమానికి కొద్ది దూరం నుండి ఒక స్త్రీ వస్తూ ఉంది. ఆ స్త్రీ ఎలా ఉంది అంటే తెల్లటి పట్టు చీరను ధరించి, దివ్యమైన వస్త్రాలు ధరించి, వజ్ర వైడూర్యాలతో నిండినటువంటి కిరీటాన్ని ధరించి, శరీరం అంతా నిండుగా బంగారు ఆభరణాలు, బంగారాన్ని అలంకరించినటువంటి నవరత్నాలు, నడుముకి వడ్డాణం, కాలుకి బంగారు గజ్జెలు, చేతుల నిండా కంకణాలు, గాజులు, చాలా అందమైనటువంటి ఆ రూపం దివ్య తేజస్తో ప్రకాశిస్తూ అక్కడికి వచ్చింది. అయితే విచిత్రం ఏమిటంటే ఆమె ఆశ్రమం యొక్క ఆవరణం లేక అడుగుపెట్టలేకపోయింది. దూరం నుండి నిలబడి మాట్లాడుతూ ఉంది. జుట్టు కూడా అంతా విరబోసుకొని గాలికి ఆమె యొక్క కురులు అలా ఇలా పైకి లేచి ఊగుతూ అలా ఆడిస్తూ ఉంది. ఎవరైనా చూసిన వారిని వెంటనే మోహంలో పడిపోయి మోహపరవశులు అయిపోయేలాంటి ఆమె యొక్క దివ్య సౌందర్యము, ఆ యొక్క కురుల జాలువారుతున్నటువంటి అందాలు, గాలికి రెపరెపలాడుతున్న ఆమె పైట చెంగులు, ఇవన్నీ సామాన్యులైతే మాయామోహితులపై పడిపోతారు, తేరిపార చూస్తూనే ఉంటారు. కానీ సత్యనిష్ట గురువు మాత్రం ఆమె వైపు చూడలేదు. అయితే అక్కడ ఉన్నటువంటి శిష్యులు కొందరిలో కొందరు ఆమెను చూసి గురువుకు తెలియజేశారు. అప్పుడు గురువు గారు అలాగా రానివ్వండి, ఎవరో చూద్దాం అనేసని మరలా చర్చలోకి వెళ్ళాడు. మనం వైరాగ్యం గురించి చర్చించుకుంటున్నాం. వైరాగ్యం సంపాదించాలి అంటే ఏ ఏ అంశాల మీద వైరాగ్యం పొందాలని మనం చెప్పేసుకున్నాం ఆల్రెడీ. ముఖ్యంగానే ఇదివరకు మీకు అందరికీ బోధించడం కూడా జరిగింది. అంటూ ఉండగానే ఆ స్త్రీ పెద్ద కంఠస్వరంతో, ఓ ఈ సత్యనిష్ట, నీవు చేస్తున్నది తప్పు, నువ్వు చెబుతున్నవన్నీ కూడా చాలా మా యొక్క స్త్రీ జాతికి నష్టం కలిగిస్తున్నావు. మా స్త్రీ జాతి యొక్క స్వేచ్ఛ, స్వతంత్రం, ఆనందం, శాంతి, ప్రశాంతత, సుఖం, సంతోషం ఇవన్నిటినీ కూడా చెడగొట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు నీవు. దీనిని నేను ఎంత మాత్రము సహించను. నీవు నీ శిష్యులు వెంటనే ఇక్కడ నుండి లేచి వెళ్ళిపోయి మీరు కూడా మానవులలో కలిసిపోయి మానవ జీవుల్లాగా మానవుల్లా మీరు కూడా బ్రతకండి అని గట్టిగా అరుస్తూ ఉంది. కానీ సత్యనిష్ఠుడు చిరునవ్వుతో చూస్తున్నాడు. అనేకమైన మాటలు అంటూ ఉంటే గురువుగారు ఏమాత్రం చలించడం లేదు. అయితే అక్కడున్న శిష్యులు కొందరు, శ్రావణభూతి లాంటి వారు ఆవేశం వచ్చింది. నర్మదా కూడా ఆవేశం వచ్చింది. ఎవరమ్మా నీవు, ఇలా అవతారం వేసుకొని వచ్చి ఏ దేవతలాగో నిలబడుకున్నావు? నీవు గురువుగారిని గురించి దూషిస్తున్నావు. గురువుగారి గురించి నీకు తెలుసా? గురువుగారి యొక్క శక్తి సామర్థ్యాలు నీకు గ్రహించావా అని అంది. అందుకు ఆ స్త్రీ విరగబడి నవ్వింది, పకపకా నవ్వుతూ ఉంది. మీ గురువుగారు చెప్పే విని మీరు వాటిని తీసుకెళ్ళి సమాజంలోకి వెళ్ళిపోయి అక్కడ మాలాంటి స్త్రీలకు మీరు చెబుతూ ఉంటే వారందరూ కూడా విని ఇలాంటివి ఆచరిస్తారని మీరు నమ్ముతున్నారా? ఇదంతా మీ భ్రమ, మీ భ్రాంతి. నేను ఉండదే అందుకు. నేను ఎందుకున్నానో తెలుసా? ఇలాంటి వారి ప్రయత్నాలు చెడగొట్టడానికి అంది. ఇప్పుడు మందాకిని పైకి లేచి, ఎందుకు అలా చెడగొట్టడం? మానవులు మంచిగా జీవించడం మీకు ఇష్టం లేదా అంది. ఏమాత్రం ఇష్టం లేదు. వారు నిత్యం పురుషులు స్త్రీల యొక్క మాయా వ్యామోహాలలో పడి స్త్రీలు కూడా ఇలాంటి దివ్యమైన ఆభరణాలు, అలంకారాలు, రత్నఖచితమైనటువంటి కంకణాలు, గాజులు, వడ్డాణాలు, ఇలా అన్నీ ఏమేమి కావాలో వాటి కోసం స్త్రీలందరూ కూడా ప్రయత్నించేలాగా చేయటమే నా పని. అందువల్ల నీకేం బరుగుతుంది అంది వసుంధర. నాకేమే, నేనెవరో నీకు తెలుసా అంది. చెప్పందే మాకెలా తెలుస్తుంది అని అంది వసుంధర. అయితే మీ గురువు గారిని అడుగు, నేనెవరో చెబుతారు. అందరూ గురువు వంక తిరిగి చూశారు. గురువు చిరునవ్వు నవ్వుతూ శిష్యులను చూసి, నాయనలారా, తల్లులారా, మనకు మామూలుగా ఒక మాట అనుకూలంగా ఉంటే దానికి ప్రతికూలమైన మాట ఉండే తీరుతుంది, అవునా కాదా? అవును. మంచి అనే మాటకి వ్యతిరేకం ఏమిటి? చెడు. ధర్మం అనే మాటకి వ్యతిరేకం ఏమిటి? అధర్మం. ఈ అధర్మ దేవతే ఆమె అని చెప్పి సత్యనిష్ఠుడు, అమ్మా నేను కాసంత విశ్రాంతి తీసుకుని నీతో చర్చిస్తాను అని చెప్పి చర్చ ఆపేసేసి కాసంత విశ్రాంతి తీసుకున్నాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.